హాయ్ వివర్స్, మనం వచ్చేసి PUNE MAHARASHTRA GOVT TELUGU సరళ భారతిలోనిది తొందరపాటు తగదు అనేటువంటి 14వ పాఠాన్ని చూస్తూ ఉన్నాము. షికారుగా ఒక చిట్టెలుక పొలాల గట్టున పోతుంటే నింగి ఎగిరే కాకమ్మ నేలవాలి నోటను బట్టి ఇట్టే పైకి రేగిరిందనమాట. అంటే ఈ యొక్క ఎలుకను పట్టేసిందనమాట కాకి. కుహు కుహు అంటూ చిగురు మామిడి కొమ్మలలో కోకిల కుహు కుహు అని అంటుంటే పోటీ చేయగా తలచింది తాను కావని పాడిందనమాట. పాడేసరికి నోటిలోని ఎలుక జారింది, కలుగులోకి చరచరమని దూరిందనమాట. సో ఈ విధంగా ఈ యొక్క ఎలుకను వచ్చేసి ఈ యొక్క కోయిల కాపాడింది. కాకి వచ్చేసి ఎలుకను ఎత్తుకుపోయింది. ఎత్తుకుపోయేసరికి ఆ యొక్క ఎలుకను వచ్చేసి అంటే కోకిలకి కాకికి పడదనమాట. సో కోకిల పాడుతూ ఉండేసరికి నేను పాడగలను అని చెప్పేసి కావు కావమంటూ పోటీ పడి పాడింది. వెంటనే వచ్చేసి తన నోట్లో ఉన్నటువంటి ఎలుక కిందకి పడింది అనమాట. కింద పడిపోయి తన యొక్క కలుగులోకి వెంటనే జారుకుందనమాట. ఇక్కడ వినండి చెప్పండి అనేటువంటి దాంట్లో కొన్ని ప్రశ్నలు మనము చూద్దాము. చిట్టెలుక షికారుకి ఎక్కడికి వెళ్ళింది? చిట్టెలుక షికారుకి పొలం గట్టున వెళ్ళింది. నీవు ఎప్పుడైనా షికారుకు వెళ్ళావా? నేను షికారుకి వెళ్ళాను. ఎవరితో వెళ్ళావు? అమ్మా నాన్నలతో, తాత అవ్వలతో వెళ్ళాను. ఎక్కడికి వెళ్ళావు? సముద్రం ఒడ్డుకు వెళ్ళాము. నింగి అంటే ఆకాశం. ఆకాశంలో ఎగిరే పక్షుల పేర్లని చెప్పండి. కాకి, పావురము, గ్రద్ద, పిచ్చుక. కొమ్మల్లో కూసేటువంటి పక్షి కోకిల. ఎలుక ఎక్కడ ఉంటుంది? ఎలుక బొరియల్లో ఉంటుంది, కలుగుల్లో ఉంటుంది. దూరదర్శన్లో నీవు చూసినటువంటి కార్టూన్ కథలు చించాను, తర్వాత వచ్చేసి మోటు పతులు. పక్షుల అరుపులను రాయండి. కోయిల ఏ విధంగా కూస్తుంది? కుహు కుహు అని కూస్తుంది. కాకి ఎలా కూస్తుంది? కా కా అని అరుస్తుంది. తర్వాత వచ్చేసి కోడి పుంజు ఏ విధంగా అరుస్తుంది? కొక్కరకో అని అరుస్తుంది అనమాట. ఈ విధంగా పక్షుల యొక్క అరుపులను మనము తెలుసుకున్నాము. ఇక్కడ చూడండి, క్రింది చిత్రాలను చూసి కథను చెప్పండి, పేరుని రాయండి. ఈ యొక్క కథని నేను పెట్టినటువంటి పేరు ఐకమత్యమే మహాబలము అనేటువంటి నేను ఒక పేరుని పెట్టాను. సరే, ఈ కథ గురించి మనము తెలుసుకుందాము. ఐకమత్యమే మహాబలము. మొట్టమొదటి బొమ్మలో చూసినట్లయితే ఒక ఊర్లో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతడు ముసలివాడైపోయాడనమాట. ముసలివాడు అయిపోయేసరికి అతనికి ఇద్దరు కొడుకులు ఎప్పుడూ గొడవ పడుతూనే ఉంటారనమాట. అన్నలదమ్ములు ఒకరినొకరు ఒకరు చూసుకునే వాళ్ళు కాదు. వీళ్ళకి ఎలాగైనా బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్నాడు రామయ్య. ఇద్దరి కొడుకులను పిలిచి వారిద్దరికి ఒక కర్ర ముక్క ఇచ్చాడనమాట. అంటే రెండో చిత్రంలో చూసినట్లయితే ఒక కర్ర ముక్కను ఇచ్చాడు. దీన్ని విరచమన్నాడు అనమాట. విరిచేసరికి వెంటనే సులువుగా విరిచారు. 4 కర్ర ముక్కలను ఒక్కసారిగా విరవమన్నాడు అనమాట. మూడవ బొమ్మలో వచ్చేసి విరవమనేసరికి దాన్ని వాళ్ళు విరవలేకపోయారనమాట. అప్పుడు రామయ్య ఐకమత్యంగా ఉంటే మీ ఇద్దరిని ఎవరు ఏమీ చేయలేరు, వేరు చేయలేరు అని, కాబట్టి ఇద్దరు కలిసి మన పొలాన్ని దున్నుకొని హాయిగా బ్రతకండి అని చెప్పి కొంతకాలానికి రామయ్య పొలం పనులను ఇద్దరి కుమారులకి అప్పగించాడనమాట. సో ఈ విధంగా నేను వచ్చేసి కథని మనము రాసాము. తర్వాత ఈ యొక్క పాఠంలో వచ్చేసి బాకి బావత్తు, మాకి మావత్తు ఉన్నటువంటి పదాలని మనము చూద్దాము. మబ్బు, దెబ్బ, సబ్బు, డబ్బా, సుబ్బులు, అబ్బాయి, కొబ్బరి, దిబ్బ, రబ్బరు, అబ్బాయి బెబ్బులి చూశాడు. కొమ్ములు, అమ్మ, నిమ్మ, సొమ్ము, బొమ్మ, అమ్మాయి, తమ్ముడు, అమ్మమ్మ, తుమ్మెద, అమ్మమ్మ బొమ్మలు కొన్నది. తర్వాత గుడి నుడిలోని పదాలను రాయండి. ఇక్కడ కొన్ని పదాలు ఉన్నాయి, వాటిని మనము రాద్దాము. ఇక్కడ రుబ్బు, సబ్బు, జబ్బు, మబ్బు. తర్వాత కొమ్మ, నిమ్మ, చెమ్మ, రెమ్మ. చూడండి, విరామ చిహ్నాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. వనజ పాట పాడింది, రాము ఆట ఆడాడు, వనజ పాట పాడి ఇంటికి వెళ్ళింది. ఈ విధంగా వచ్చేసి విరామ చిహ్నాల గురించి మనము తెలుసుకోబోతున్నాము ఈ యొక్క వాక్యాల్లో. ఉపాధ్యాయుడు వాక్యాలను చదవండి, ఏమి గమనించారో చెప్పండి. వనజ పాట పాడింది, రాము ఆట ఆడాడు. తర్వాత వచ్చేసి లాస్ట్లో వచ్చేసి ఒక పులి స్టాప్ అనేటువంటిది, చుక్క అనేటువంటి పెట్టాం. పై వాక్యాలు పూర్తి అర్థమును తెలియచేయుచున్నాయి, అంటే బాగా అర్థమవుతున్నాయి. వాటి చివర బిందువు ఉంది. బిందువు అంటే ఒక చిన్న చుక్క పెట్టామన్నమాట, పులి స్టాప్. దాన్ని ఏమంటారంటే పులి స్టాప్ అని అంటారు. ఉపాధ్యాయుడు వాక్యము పూర్తి అయింది కావున వాక్యము చివర ఒక పులి స్టాప్ పెట్టబడింది. దీన్ని వాక్యాంత బిందువు అని అంటారు. వాక్య అంతములో పెట్టేటువంటి బిందువుని ఏమంటారంటే వాక్యాంత బిందువు అని అంటారు. ఇప్పుడు క్రింది వాక్యాలని చదివి ఏమి గమనించారో చెప్పండి. విద్యార్థులు వనజ పాట పాడి ఇంటికి వెళ్ళింది అని ఇవ్వడం జరిగింది. వనజ పాట పాడిన తరువాత కొంచెం ఆగి మిగిలింది కాబట్టి చదివాము, మిగిలింది తర్వాత చదివాము కాబట్టి ఆగి చదవలసినటువంటి చోట పెట్టేటువంటి గుర్తును ఏమంటారంటే దీన్ని కామా అని అంటారు. ఇంగ్లీష్లో వచ్చేసి దీన్ని స్వల్ప విరామము అని అంటారు. కాస్త విశ్రాంతి తీసుకోవడం అనమాట, ఇంటర్వెల్ మాదిరిగా. దీన్నే స్వల్ప విరామము అని అంటారు.